నా పేరు చిలకపాటి వెంకటేశ్వర్లు, ఎక్స్ ఎంపీటీసీ బోగోలు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ బోగోలు ఎన్నికల ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఈరోజు మద్దిబోయిన వీరరఘు ఒక ఛాలెంజ్ చేశాడు. ఆ ఛాలెంజ్ని నేను స్వీకరిస్తున్నాను. బోగోలు పంచాయతీలో ఒక్క ఓటైనా వైఎస్ఆర్ పార్టీకి మెజార్టీ వస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకునేదానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు కూడా సిద్ధంగా ఉండమని ఈ వీడియో ద్వారా మీకు తెలుపుతున్నాను. అంతేకాకుండా కావ్య కృష్ణారెడ్డి గారికి డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిన అవసరం అయితే లేదు. ఈ రాక్షస పాలనని తట్టుకోలేక అందరూ కావ్య కృష్ణారెడ్డి అండ కోసం ఆయన దగ్గరికి చేరుతున్నారు. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తున్నాను.
బోగోలు మండలం ఏనుగుబావి పంచాయతీ మాది. మండల వైసీపీ కన్వీనర్ గారు ప్రతి పంచాయతీలో ఒక ఓటు మెజార్టీ తీసుకొచ్చిన రాజకీయ సన్యాసం చేస్తాను. మాది ఏనుగుబావి పంచాయతీ. నా పేరు బొడ్డు వెంకయ్య. మా పంచాయతీలో 300 ఓట్లు మెజార్టీ తీసుకొస్తామని ఛాలెంజ్ చేస్తున్నాము. మీరు మీ నాయకులంతా, ఎమ్మెల్యే మీరందరూ సిద్ధంగా ఉండండి రాజకీయ సన్యాసం.